దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామమున మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి ఈ యొక్క ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనలో మరి పది రోజులుగా దేవుడు తన శక్తివంతమైన వాక్కును అందిస్తూ మరి మీ ఆత్మల్ని బలపరుస్తూ అనేక మంది మరి ప్రార్థనల ద్వారా పొందుకున్న విడుదలని మరి మరలా మనకి తెలియచేస్తూ మనము కూడా అట్టి శ్రేష్టమైన విడుదల పొందుకోవాలని, రాబోవు మరి ఉపద్రవం నుంచి తప్పించబడి దేవునిలో బలంగా ఎదిగి శ్రేష్టమైన ఆశీర్వాద ఫలాలను పొందుకోవాలనే ఈ యొక్క ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనలో దేవుడు పది రోజులుగా మరి ప్రార్థనని దేవునికి మహిమకరముగా మనకు ఆశీర్వాదకరముగా జరిగించారు. మరి పదకొండవ రోజు కూడా శ్రేష్టమైన వాక్కుని దేవుడు అందిస్తుండగా మరి పరిశుద్ధ లేఖన గ్రంథములో నుంచి ఈరోజు యెహోషాపాతు ప్రార్థనని మనము మరి ధ్యానం చేద్దాం. చూడండి, ఎందుకంటే ఎందుకు యెహోషాపాతు ఈ ఉపవాస ప్రార్థనని ప్రకటించాడో మనము గమనించినట్లయితే రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై అధ్యాయం వచ్చిన మొదటి నుంచి మనము గమనించినట్లయితే చూడండి, ఇది అయిన తర్వాత మోయాబీయులు, అమ్మోనీయులు, మోయానీయులలో కొందరు దండెత్తి యెహోషాపాతు మీదికి వచ్చిరి. నిజముగా చూడండి, మోయాబీయులు, మోయానీయులు, అమ్మోనీయులు యెహోషాపాతు మీదికి వచ్చారంటండి. ఈరోజు మరి యెహోషాపాతు మీదికి మోయాబీయులు, మోయానీయులు, అమ్మోనీయులు వీరెవరంటే ఇది లోకపరమైనది, దేవునికి వ్యతిరేకమైన దండు, ఇది అపవాది సైన్యం ఇది. మరి వీరు యెహోషాపాతు మీదకి వచ్చినప్పుడు యెహోషాపాతు ఎక్కడా కూడా కృంగిపోలేదు, కానీ ఎక్కడ తన శక్తిని ఆశ్రయించలేదు, ఎక్కడ తన బలాన్ని నమ్ముకోలేదు, కానీ దేవునిని మాత్రమే, దేవుని శక్తిని మాత్రమే, దేవుని బలాన్ని మాత్రమే నమ్ముకొని ఉపవాసాన్ని చాటించి ఇజ్రాయేల్ ప్రజలందరినీ మరి దేవుని మందిరములో వారి సమాజముగా వారిని కూర్చుండబెట్టి ఒక శక్తివంతమైన ప్రార్థన స్తుతి చెల్లిస్తూ మరి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా అద్భుతకరముగా, ఎందుకంటే మరి అయ్యా ఇదిగో ఈ భయంకరమైన ఈ శ్రమల నుంచి విడుదల పొందడానికి నా వల్ల కాదయ్యా అని చెప్తూ ఒక మాటని ఇక్కడ లేఖన గ్రంథంలో మరి ప్రభువు సెలవి ప్రభువు మరి మనకు సెలవిస్తున్నాడు. ఎందుకంటే నీ నా ఉపవాసంలో కూడా ఈ శ్రేష్టమైన సంగతి ఉండాలని. ఎందుకంటే మరి రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై అధ్యాయం వచ్చిన పన్నెండవ వచనములో, మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యంతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు. ఈ రోజున మరి నీ జీవితములో ఏ అపవాది సైన్యమైతే ఒకవేళ నీకు అది గొప్పగా కనపడవచ్చు, కానీ మరి యెహోషాపాతు ఎలాగైతే దేవుని సన్నిధిలో చేరి, అయా మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు నిజముగా ఒప్పుకున్నాడండి. ఎందుకంటే ఇది అపవాది దండు, మరి దేవుని శక్తిని ఆశ్రయిస్తున్నాడు. మరి నీవు నేను కూడా అయా మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదయ్యా. అయ్యా మా కుటుంబం మీదకి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయడానికి మాకు శక్తి చాలదయ్యా. అయ్యా మా నా యొక్క వ్యక్తిగత జీవితం మీదకి అపవాది పనిచేస్తున్న ఈ యొక్క గొప్ప అపవాది సైన్యముతో మరి యుద్ధము చేయడానికి నాకు శక్తి చాలదయ్యా. అయ్యా మా సంఘం మీదకి వస్తున్న ఈ భయంకరమైన అమోనీయులు, మోయానీయులు, అయ్యా మరి మోయాబీయులు, వీరితో యుద్ధము చేయుటకు నాకు శక్తి చాలదయ్యా అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే, ఎందుకంటే యెహోషాపాతు ఇక్కడ తన శక్తిని నమ్ముకోవట్లేదు, కానీ దేవుని శక్తిని నమ్ముకుంటున్నాడు, దేవుని మీద ఆధారపడుతున్నాడు, దేవుని జోక్యాన్ని కోరుకుంటున్నాడు. ఎక్కడ కూడా తన బలం మీద ఆధారపడలేదు. అందుకనే మా మీదికి వచ్చి ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, మరి ఏమి చేయుటకు మాకు తోచదు, ఆలోచన కూడా మాకు లేదయ్యా, ఏమి తోచట్లేదయ్యా, నీవే ఆలోచన చెప్పయ్యా, నీవే మమ్మల్ని నడిపించయ్యా, ఏం చెయ్యాలో మాకు తెలియట్లేదయ్యా అని యెహోషాపాతు మరి ఉపవాసములో ఉండి ప్రార్థన చేస్తున్నానండి. చూడండి, ఇంకా ఏమన్నాడు తెలుసా? నీవే మా దిక్కు అని ప్రార్థన చేసెను. చూడండి, మరి యెహోషాపాతు ఎప్పుడైతే అయ్యా నాకు ఏ ఆధారం లేదయ్యా, నాకు ఏ మ్యాన్ పవర్ లేదయ్యా, నాకు ఏ మరి బంధు బలగము లేదయ్యా, నాకు ఏ జ్ఞానం లేదయ్యా, నాకు ఏ ధన బలము లేదయ్యా, మరి ఏ మరి నాకంటూ ఏ స్నేహ బలము లేదయ్యా అని నువ్వు ఎప్పుడైతే ఒప్పుకొని దేవునిని దేవుని వైపే చూస్తూ నా దిక్కు నీవే, నాకు ఏ శక్తి లేదు, నీవే శక్తి, నీవే నాకు ఆలోచించడానికి కూడా ఏ ఆలోచన తోచట్లేదు అని నువ్వు ఎప్పుడైతే యథార్థముగా సంపూర్తిగా నిన్ను నువ్వు జీరోగా చేసుకొని దేవునిని దేవుని సన్నిధిని హెచ్చించి దేవుని మీద ఆధారపడతావో, నీవు మౌనముగా ఉండి నువ్వు కూర్చొని అలాగా ప్రార్థన చేస్తున్నట్టయితే నీ పక్షముగా ఆయనే. ఎందుకంటే యెహోషాపాతు అలాగా ప్రార్థన చేస్తున్నప్పుడు మరి ఆయన ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, ఆయన అలాగ మౌనముగానే కూర్చున్నాడు. మరి దేవుడే వారి పక్షముగా యుద్ధము చేసి మోయాబీయులని, అమ్మోనీయులని, మరి మోయానీయులని, మరి మరి శత్రువులందరినీ నశింప చేసిన వాడు, వారు పారిపోయేట్లు చేసిన వాడుగా ఉన్నాడు. మరి నీవు నేను కూడా ఇలాగా మరి యెహోషాపాతు ప్రార్థన మన యొక్క ఈ యొక్క పదకొండవ రోజు ఉపవాస ప్రార్థనలో అద్భుతకరముగా మాకు శక్తి చాలదయ్యా. ఎందుకంటే ఒకవేళ ఏ మరి అపవాది సైన్యము నీ జీవితంలోకి ప్రవేశించిందో, నీ సంఘములోకి ప్రవేశించిందో, నీ కుటుంబంలోకి ప్రవేశించిందో, అయ్యా ఈ ఈ యొక్క సైన్యాన్ని ఎదిరించడానికి మాకు శక్తి చాలదయ్యా, మాకు బలం లేదయ్యా, మాకు ఏ ఆలోచన తోచట్లేదయ్యా అని నీవు మనసారా నీ హృదయాన్ని దేవుని పాదాల దగ్గర కుమ్మరించి నీవు నీ మనసంతా ఆయన మీద ఉంచి నా దిక్కు నీవే, అని నీవు గాని దేవుని మీద ఆధారపడి ప్రార్థిస్తే, ఈ ఉదయ ఈ సమయంలో ఈ ప్రార్థనలు నీవు చేస్తూ ఉంటే దేవుడే నీ పక్షముగా ఆయన జోక్యము చేసుకొని నీవు అలా మౌనముగా కూర్చుంటే చాలు, నీ పక్షముగా ఆయనే యుద్ధము చేసి నీ మీదకి లేచిన శత్రుదండంతటిని కూడా ఆయన హతము చేసి మరి నిన్ను నీ కుటుంబాన్ని మరి ఉన్నతముగా ఆశీర్వదించడానికి దేవుడు మరి నీ ఎడల ఒక కృప చూపిస్తుండగా మరి ఉపవాస కూడికలో మనము యెహోషాపాతు లాంటి ప్రార్థన చేసి దేవుని యొక్క మరి ఆశీర్వాదాలని దీవెనల్ని పొందుకునే వారముగా ఉండాలని ప్రభు నామాన్ని బట్టి మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఆ మాటను మనం గమనించినట్లయితే యూదావారులారా యెరూషలేము, ఈ ఆ మాటను మనం చూసినట్లయితే చూడండి, యూదావారులా ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. ఈ గొప్ప సైన్యమునకు భయపడవద్దు, ఎందుకంటే ఈ యుద్ధము మీరు కాదు. ఎప్పుడైతే నువ్వు అలాగా ప్రార్థన చేస్తావో ఈ గొప్ప సైన్యమునకు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము దేవుడే జరిగించును, నీ పక్షముగా ఆయనే యుద్ధము జరిగించేవాడుగా ఉన్నాడు. నీవు అలాగ నీ హృదయాన్ని సిద్ధపరచుకొని దేవునికి నీ సమస్తమును ఆయన ముందు నీవు ఒప్పుకొని, నీ స్థితిని ఒప్పుకొని, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క శక్తి మీద నువ్వు ఆధారపడి దేవునిని కానీ నువ్వు ఆశ్రయించినట్లయితే నీవు భయపడవక్కర్లేదంట, నీవు జడియవక్కర్లేదంట. ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, ఇక భయపడవద్దు. నీ జీవితంలో ఏదైతే నిన్ను భయపెడుతుందో భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును, ఈ యుద్ధాన్ని జరిగించేది దేవుడే. కనుక ఈరోజు ఇటు దేవుడు యుద్ధము జరిగించడానికి నీవు నేను ఆయనకి అవకాశం ఇద్దాం. అందుకు మన హృదయాలని సంపూర్తిగా ప్రభు వైపు మరలిద్దాం. ఈ ఉపవాస ప్రార్థనలో ప్రభు సన్నిధిని కోరదాం, ప్రభు యొక్క జోక్యాన్ని కోరదాం. మన పక్షముగా యుద్ధము చేసి మనకి, మన కుటుంబాలకి, మన సంఘానికి జయము ఇచ్చేది దేవుడే. కనుక ఈరోజు అనేక మంది సేవకులు కావచ్చు, సంఘాలు కావచ్చు, సార్వత్రిక మరి కుటుంబాలు, సార్వత్రిక సంఘాలు కావచ్చు, వీటన్నిటి పక్షముగా దేవుడే జోక్యము చేసుకుని యుద్ధము చేసి మరి ఆ కుటుంబాలకి నెమ్మది కలుగు చేయునుగాక. ఆమేన్. దేవుడు మరి ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక.